ఈ మధ్యకాలంలో విద్యార్థులకు ప్రతి విషయంపై కూడా అవగాహన పెంచుకోగలుగుతున్నారు. సోషల్ మీడియా కారణంగా అన్ని విషయాలను కూడా తెలుసుకోగలుగుతున్నారు. దీంతో ఎలాంటి సబ్జెక్టుపై మాట్లాడాలన్నా అనర్గళంగా మాట్లాడుతూ ఉండడం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ఒక విద్యార్థిని ఇలాగే మాట్లాడింది. ఆమె మాట్లాడింది ఎవరి ముందో కాదు, cm revanth reddy ముందు. సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నాము అంటే ఇక ఏదో భయం బెరుకు ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కానీ ఇక్కడ అమ్మాయి మాట తీరు వైరల్గా మారిపోయింది. ఏకంగా ముఖ్యమంత్రి revanth reddy మొహం మీదే ప్రభుత్వం ఏమైనా గాజులు తొడుక్కుందా లేకపోతే ముద్దమందారం సీరియల్ చూస్తుందా అంటూ నిలదీసింది విద్యార్థిని. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy విద్యార్థులు అందరితో కలిసి మాక్ అసెంబ్లీ నిర్వహించారు. అయితే ఇక ఈ కార్యక్రమంలో ఒక ఆసక్తికర ఘటన చోటు చేసుకుంది. ఒక విద్యార్థిని ఏకంగా రేవంత్ రెడ్డిని ఏకిపారేసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మాక్ అసెంబ్లీ కార్యక్రమంలో ఒక విద్యార్థిని మాట్లాడుతూ, ఒలింపిక్స్లో మన తెలంగాణకు ఎన్ని మెడల్స్ గెలిచిందో తెలుసా? 0. ఆర్యభట్ట కనిపెట్టిన 0 మనకోసమే అన్నట్లు ఒక్క మెడల్ కూడా గెలవలేదు. అసలు మన స్టేట్ నుంచి ఎంతమంది ఒలింపిక్స్లో పాల్గొన్నారు? అసలు మన ప్రభుత్వం ఏం చేస్తుంది? గాజులు తొడుక్కుని ముద్దమందారం సీరియల్ చూస్తుందా? దీనికి ప్రభుత్వం తప్పనిసరిగా సమాధానం చెప్పి తీరాల్సిందే అంటూ గుక్క తిప్పుకోకుండా ఏకంగా revanth reddy మొహం మీదే ఆ విద్యార్థిని ప్రశ్నించింది. ఆ అమ్మాయి మాటలతో మిగతా విద్యార్థులు అందరూ కూడా బల్లలు కొడుతూ హర్షధ్వానాలు పలికారు.